హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మన టీడీఎస్కి సంబంధించి ఏప్రిల్ 1 నుంచి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి, సో టీడీఎస్కి సంబంధించి ఏం చేంజెస్ చేశారు అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. లైక్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, పీఎఫ్ గురించి, పెన్షన్ గురించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏప్రిల్ 1 నుంచి టీడీఎస్కి సంబంధించి చేంజెస్ అయితే చేయనున్నారు. ఆల్రెడీ అయితే అమల్లోకి తీసుకొని రావడం జరిగిందండి. సో ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి అనేది చూసేద్దాం. సో ముందుగా చూసుకున్నట్లయితే మనకు టీడీఎస్ లిమిట్ ఏదైతే ఉంటుందో ఆ లిమిట్ని అయితే 2.4 ల్యాక్స్ నుంచి 6 ల్యాక్స్ వరకు అయితే పెంచడం జరిగిందండి. ఇంతకీ టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్టెడ్ ఎట్ సోర్స్ అండి. సో అద్దె పైన మనకు టీడీఎస్ లిమిట్ని అయితే పెంచడం జరిగింది. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు 2.4 ల్యాక్స్ అయితే ఉండేది. సో ఇప్పుడు అది 6 ల్యాక్స్కి అయితే పెంచడం జరిగింది. సో ఇదైతే చాలా బెనిఫిట్ అని అనుకోవాలి. సో ఈ టీడీఎస్ అనేది మనకు ఏంటి అనేది కంప్లీట్గా ఒకసారి అయితే చూసేద్దాం, సో that మీకు అర్థమవుతుంది కదా. టీడీఎస్ అనేది ఒక ఆదాయ పన్ను అండి. ఇది మెయిన్గా చూసుకున్నట్లయితే ఏదైనా ఆదాయం మనకు వస్తుంది కదా, లైక్ జీతం కానివ్వండి, ఫిక్స్డ్ డిపాజిట్స్, పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటిపైన మనకు టీడీఎస్ అయితే కట్ అవుతూ వస్తుంది. అయితే ఈ టీడీఎస్ వచ్చేసి మనకు ప్రతి దానికైతే కట్ అవ్వదండి. కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రమే ఈ టీడీఎస్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనకు శాలరీ కానివ్వండి, రెంట్ కానివ్వండి, బ్రోకరేజ్, కమిషన్ లాంటి ఫీజుల చెల్లింపు విషయంలో మాత్రం దీనిని అయితే కట్ చేస్తూ ఉంటారు. అయితే మనకు ఇప్పుడు అద్దె పైన టీడీఎస్ని మాత్రం లిమిట్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఎవరికి బెనిఫిట్ ఉంటుంది ఏంటి అనేది ఒక్కసారి అయితే చూసేద్దాము. ఈ టీడీఎస్ ఏంటంటే మెయిన్గా ఎవరైతే అద్దె చెల్లించేవారు ఉంటారు కదా, సో వ్యక్తి కానివ్వండి, సో సంస్థ కానివ్వండి, సో ఆ అద్దె మొత్తానికి సంబంధించిన పన్ను మొత్తాన్ని ముందుగానే ప్రభుత్వానికి చెల్లిస్తుందండి. సో అద్దె చెల్లించిన వ్యక్తి లేదా సంస్థ అద్దె తీసుకున్న వ్యక్తికి బిల్లును జారీ చేసి టీడీఎస్ మొత్తాన్ని కట్ అయితే చేస్తుంది. ఇప్పుడు ఈ లిమిట్ అనేది పెంచడం ద్వారా ఇంటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో సో ఈ ఓనర్లకు, అద్దె ఓనర్లకు చాలా వరకు అయితే బెనిఫిట్ ఉంటుందండి. అంతేకాకుండా మనకు ఆస్తి యజమానులు కానివ్వండి, పలు కంపెనీలు కూడా ప్రయోజనం అయితే పొందుతాయి. ముఖ్యంగా పెద్ద పెద్ద సంస్థలు ఎవరైతే అద్దెకి ఇస్తూ ఉంటారు కదా అండి, వాళ్ళకు కూడా చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే 2.4 ల్యాక్స్ నుంచి ఇప్పుడు 6 ల్యాక్స్ పెంచినందుకు చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో ఇవన్నీ వచ్చేసి మనకు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. సో this is a information అండి. Hope you understand. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని లైక్ చేయండి, అంతేకాకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో బబ్బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Support చేస్తారని అనుకుంటున్నాను. Thank you once again. Bye అండి.